మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఆల్వాల్ ప్రశాంతంగా ముగిసిన మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికలు. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన ఎన్నికలు ఈ సాయంత్రం 6 గంటలకు ముగిశాయి. ఉదయం మచ్చబొల్లారంలోని 133వ డివిజన్లో గవర్నమెంట్ పాఠశాలలో జరిగే ఎన్నికల సరళిని మేడ్చల్ ఏసీపీ రాములు మరియు అల్వాల్ ఎస్హెచ్ఓ రాహుల్ దేవ్ గారు స్వయంగా పరిశీలించారు. ఉదయం నుండే ఇక్కడ ఓటర్ల సందడి కనిపించింది. వారు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. వికలాంగులు, వృద్ధులు వీల్ చైర్లలో వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. 134వ డివిజన్లో గల బాలుర పాఠశాలలో మొదట మందకొండిగా ప్రారంభమైన ఓటింగ్ మెల్లమెల్లగా పుంజుకుంది. ఇక్కడ కూడా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అలాగే బాలికల పాఠశాలలో కూడా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓటు హక్కు వినియోగించుకున్న ప్రముఖులలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, చింతల విజయశాంతి, సబితా, అనిల్ కిషోర్, రాజ్ జితేంద్రనాథ్ ఉన్నారు. ఇక్కడ జరిగిన ఈ ఎన్నికలలో యువ ఓటర్లు అంతగా పాల్గొనలేదు. ఎప్పటిలాగే ఇప్పుడు కూడా ఓటింగ్ శాతం అతి తక్కువగా నమోదైంది.